హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను మీకు అంబ్రెల్లా స్కర్ట్ కటింగ్ చాలా ఈజీగా చూపిస్తానండి. అది కూడా చాలా సింపుల్గా అండి. ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకుంటున్నా సరే వాళ్ళకి ఇంక ఈ ఒక ట్వంటీ మినిట్స్లో అర్థమైపోతుంది అనమాట కటింగ్ అనేది. సో ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ మీకు నేను పేపర్ పైన చూపిస్తున్నాను. యాక్చువల్లీ నేను కింద ఆల్రెడీ క్లాత్ పరిచాను కదా, అది ఎలా పరిచానో కూడా మీకు ఈ పేపర్లో అర్థమవుతుంది. అయితే టోటల్గా క్లాత్ వచ్చేసి మూడు మీటర్లు అండి.
అంటే ఇది వచ్చేసేమో లైనింగ్ క్లాత్. నేను పాలిస్టర్ లైనింగ్ తీసుకుంటాను స్కర్ట్కి ఎప్పుడైనా సరే, లేదా మనం క్రేప్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ పీస్ వచ్చేసేమో వేరేది ఉందండి, అది నేను మీకు కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను.
సో ఇప్పుడు మీకు ఇక్కడ పేపర్ పైన త్రీ మీటర్స్ కనిపిస్తున్నాయి కదా, వన్ టూ త్రీ అని రాసానండి. ఇది ఒక మూడు మీటర్ల క్లాత్ అనమాట. దీన్ని మనం ఎలా ఫోల్డ్ చేస్తాము, ఇలాగా పైనుంచి కిందికి కరెక్ట్గా మధ్యలోకి మడుచుకుంటాం. అంటే పైన వన్ అండ్ హాఫ్ మీటరు, కింద వన్ అండ్ హాఫ్ మీటర్ ఉన్నట్టు అర్థం అనమాట. సో అర్థమైంది కదా. ఇక్కడ ఇప్పుడు ఓపెన్స్ వైపు నుంచి నేను ఇలాగా ఫోల్డ్ చేశాను. అంటే మనకు అంబ్రెల్లా స్కర్ట్ అంటే ఏంటి, ఎప్పుడైనా క్రాస్లో వస్తుందన్నమాట. కాబట్టి ఇలాగా సమోసా ఫోల్డింగ్ లాగా చేసుకోవాలి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ఇక్కడ పేపర్ని ఎలా ఫోల్డ్ చేశానో క్లాత్ని కూడా అలాగే ఫోల్డ్ చేశాను. మొత్తం మూడు మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ పేపర్ కూడా మీకు మూడు మీటర్లు ఎలా ఉందనేది చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ టోటల్గా ఒకటి రెండు మూడు మీటర్లు అన్నట్టుగా అర్థం అనమాట. సో దీన్ని మనం కరెక్ట్గా సగానికి మడుచుకోవాలి. ఈ విధంగా పైనుంచి కింది వైపుకి అయితే నేను ఫోల్డ్ చేశాను. ఇప్పుడు నా ఎడం చేయి వైపున మీకు ఓపెన్స్ అనేవి కనిపిస్తున్నాయి. అక్కడ నుంచి ఇక్కడ కార్నర్ వైపుకి ఫోల్డింగ్ ఇస్తున్నాను చూడండి. చూసారు కదా, సేమ్ పేపర్లో ఎలా అయితే చేస్తానో బట్ట పైన కూడా అలాగే ఫోల్డింగ్ చేస్తాను. ఇలా స్టార్టింగ్ చూస్తే మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇది కేవలం బిగినర్స్ కోసం ఎంత డీటెయిల్గా అయితే చెప్తున్నానండి. ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, ఫోల్డింగ్ అవతల వైపుకుంది, ఓపెన్స్ నా వైపుకున్నాయి. ఇక్కడ నేను చూపించే డ్రాయింగ్ దగ్గర నడుము మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. సో నడుము దగ్గర నుంచి కింద స్కర్ట్ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ నడుము దగ్గర నుంచి కింది వరకు ఒక ముప్పై ఇంచులు వచ్చింది అనుకోండి, అదే ముప్పై ఇంచులు పక్కన కూడా రావాలన్నమాట. మళ్ళీ మధ్యలో నుంచి కింది వరకు కూడా చూసుకోవాలి చూడండి. మళ్ళీ సేమ్ మధ్యలో నుంచి కింది వరకు మళ్ళీ ముప్పై ఇంచులు వచ్చేటట్టుగా సెట్ చేసుకొని ఈ పాయింట్స్ అన్నీ కలిపేసుకోవాలి. సో కింద మనకి ఒక రౌండ్ షేప్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడు సింపుల్గా దాన్ని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే క్లాత్ ఒకవేళ తక్కువ ఉంటే కంపల్సరీ ఇక్కడ కింద వైపున జాయింట్ పడుతుంది. ఆ జాయింట్ కూడా ఎలాగానే చాలా సింపుల్గా చెప్తానండి. సో మీరు ఒకవేళ బిగినర్స్ అయ్యండి, మీరు ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఫస్ట్ ఒక చిన్న పేపర్ తీసుకొని ఇప్పుడు నేను చూపించిన విధంగా సింపుల్గా డ్రా చేసి అయితే చూడండి, మీకు అప్పుడు తెలిసిపోతుంది అనమాట మీకు జాయింట్ ఎక్కడ వస్తుంది, జాయింట్ వచ్చినప్పుడు ఎలా తీసుకోవాలి అని. సో ఇప్పుడు చూసారు కదా, కింద వైపున అక్కడ క్లాత్ లేదు, అంటే పేపర్లో చూపిస్తున్నాను కదా. సో అక్కడ పేపర్ కూడా జాయింట్ అనేది పడుతుంది అనమాట. సో ఇప్పుడు ఎలా కట్ చేసామో ఫస్ట్ అలా పెట్టాను కదా, ఇక్కడ కింద స్ట్రైట్ పార్ట్ వస్తుంది. సో లాస్ట్ మనకు ఫోల్డింగ్ స్ట్రైట్ పార్టే కదా, ఆ ఫోల్డింగ్ అక్కడ వైపుకి వచ్చేటట్టు సెట్ చేసుకొని మళ్ళీ ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసుకోవాలి, అంతే అండి. సో ఇప్పుడు పేపర్లో ఫోల్డింగ్ వచ్చింది కదా, ఆ ఫోల్డింగ్ని కూడా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు జాయింట్ వేసేటప్పుడు రెండు సపరేట్ పీసెస్ కావాలన్నమాట. సో మొత్తం పేపర్ వచ్చేసి మనకు నాలుగు మడతల మీద ఉండాలి. సో నాలుగు మడతలే చేసాము, కానీ కింద వైపున బట్ట తక్కువ ఉంది కాబట్టి కింద వైపున ఇంకో రెండు మడతలు అనేది జాయింట్ అనేది వస్తుందన్నమాట.
సో ఇక్కడ వరకు అయితే మీకు టోటల్గా క్లియర్ ఉందని అనుకుంటున్నాను. సో అర్థం కాకపోతే కొంచెం బ్యాక్ వెళ్ళి చూడండి, మళ్ళీ ఈజీగా అర్థమవుతుంది. నేను చెప్పే బెస్ట్ టిప్ ఏంటి అంటే, మీరు ఒక్కసారి ఒక పేపర్తో ఇలాగ తీసుకొని ఫోల్డ్ చేసి కట్ చేయండి. అప్పుడు మీకు వచ్చే డౌట్ ఇక్కడే క్లియర్ అయిపోతుంది. దానివల్ల మీరు బట్టని ఫోల్డ్ చేసినప్పుడు మీకు ఇంకా ఎటువంటి డౌట్ ఉండదు అనమాట. సో చాలామంది ఏంటంటే కొంచెం ఎక్స్పీరియన్స్ టైలర్స్ కూడా ఇక్కడ జాయింట్ ఎక్కడ వేయాలి అనేది వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. సో మీరు కనుక ఇలాగ పేపర్తో నేర్చుకున్నారు అంటే మాత్రము ఇంకా మీకు అసలు ఆ డౌట్ కూడా ఉండదండి. ఈజీగా చూడగానే చెప్పేయగలుగుతారనమాట ఇక్కడ వస్తుంది జాయింట్ అనేసి అని. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు మన కింద మంచి సర్కిల్ షేప్ వచ్చేసింది, పైన నడుము దగ్గర ఆ విధంగా వస్తుందన్నమాట. ఇంతే అండి, చాలా సింపుల్ అనమాట. సో పైన మనకు బెల్ట్ కోసం ఒక స్ట్రైట్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇంకా ఇప్పుడు నేను మీకు అదంతా కూడా క్లాత్ పైన చూపిస్తాను. సో ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ క్లాత్ని రెండు మడతలు అయితే వేసేసాను, చూసారు కదా. అంటే మూడు మీటర్లు ఉన్న బట్టని ఒక ఫోల్డింగ్ వేసి ఈ విధంగా పరిచేసాను అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే, ఒకవైపు నుంచి కార్నర్ ఫోల్డింగ్ చేసుకోవాలి, సమోసా ఫోల్డింగ్ లాగా. సో ఎక్కడైతే నేను మా బాబు హెల్ప్ అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఎవరైనా హెల్ప్ ఉంటే ఓకే, లేదంటే జస్ట్ మనం మామూలుగా నించోనే చేసుకోవాలన్నమాట ఇదంతా. ఇలా సింపుల్గా ఒక కార్నర్ నుంచి తీసుకొచ్చి ఈ విధంగా ఫోల్డ్ చేయాలి, అంతే. ఇప్పుడు మా బాబు సైడ్ ఏమో మీకు ఫోల్డింగ్ కనిపిస్తుంది, నా సైడ్ మొత్తం ఓపెన్స్ ఉన్నాయి కదా చూడండి. నేను క్లాత్ జరగకుండా అక్కడ సేఫ్టీ పిన్స్ కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే మనకు కొంచెం సిల్క్ క్లాత్ ఏదున్నా సరే ఊరికే జరిగిపోతూ ఉంటుందన్నమాట. సో మీరు ఇక్కడ సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటే గట్టిగా ఉంటుంది, లేదంటే ఏదైనా క్లిప్స్ పెట్టినా సరిపోతుంది.
సో ఇప్పుడు నడుము సైజ్ కావాలి మనకు ఫస్ట్ పాయింట్లో. అయితే నడుము సైజ్ ఎంత? Thirty eight. So ఇక్కడ ఈ క్లాత్ ఎన్ని మడతలు ఉంది? నాలుగు మడతల పైన ఉంది కదా. ఫస్ట్ రెండు ఫోల్డింగ్స్ వేసాము, మళ్ళీ దాన్ని క్రాస్గా ఫోల్డ్ చేసేటప్పటికి మొత్తం నాలుగు మడతలు అయిందనమాట. సో ఇప్పుడు వచ్చిన నడుము సైజ్ని నాలుగు భాగాల్లాగా డివైడ్ చేసుకోవాలి. అంటే మీరు కట్ చేసేటప్పుడు ఆ నడుము సైజ్ ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా నాలుగు భాగాల్లాగా డివైడ్ చేయండి. ఇక్కడ థర్టీ ఎయిట్ ఇంచెస్ని మనం నాలుగులాగా డివైడ్ చేస్తే తొమ్మిదిన్నర ఇంచులు అనేది వస్తుంది. సో ఇది మనం ఫోన్లో అయినా చేసుకోవచ్చు అండి, క్యాలిక్యులేటర్లో అయినా చేసుకోవచ్చు కదా. సో చాలా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు తొమ్మిదిన్నర వచ్చింది కదా, దీన్ని కరెక్ట్గా వన్ ఇంచ్ కలుపుకోండి, అంటే కుట్టు కోసం అనమాట. ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా మనకి, కాబట్టి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి, నాకైతే ఇక్కడ టెన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మీ నడుము సైజులో నాలుగో భాగం ఎంత వచ్చిందో దానికి కరెక్ట్గా వన్ ఇంచ్ కలుపుకుంటే మీకు ఎంత వస్తుందో అది మనం రాసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నాకు పదిన్నర ఇంచులు అనేది వచ్చింది. సో ఇక్కడ సింపుల్గా ఏం చేస్తారంటే ఆ పదిన్నర ఇంచుల టేప్లో ఎక్కడి వరకు వస్తుందో ఒక మార్కింగ్ అయితే వెయ్యండి. యాక్చువల్గా ఏంటంటే వేరే మెజర్మెంట్స్ ఉంటాయండి, కాకపోతే బిగినర్స్కి అవన్నీ కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి సింపుల్గా నేను మీకు ఇక్కడ ఒక మెథడ్ అయితే చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఒక డాట్ వేసాం కదా, అక్కడ పైనుంచి ఎంత వచ్చిందో చూడండి. అంటే పైన కార్నర్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి కింద వైపున ఎంత వచ్చిందో ఇలాగా సేమ్ అదే పాయింట్ వచ్చేటట్టుగా మార్క్ వేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఇంతే, మీకు ఇక్కడ ఒక రౌండ్ షేప్ అనేది వస్తుంది చూడండి.
చూసారు కదా. ఇప్పుడు ఈ రౌండ్కి మనం అనుకున్న మెజర్మెంట్ సెట్ అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువైంది అనుకోండి పైకి డ్రా చేయండి, తక్కువైందంటే కిందికి డ్రా చేయాలి, అంతే. సో ఇప్పుడు ఇక్కడ నాకు పదకొండున్నర వచ్చింది, అంటే ఒక ఇంచు ఎక్కువ పెరిగిపోయింది కదా, కాబట్టి నేను పైకి డ్రా చేశాను అనమాట. ఇప్పుడు ఆ లైన్ అనేది చిన్నగా అయిపోతుంది చూడండి. సో సరిపడా వచ్చేసింది నాకు. ఇప్పుడు మనం లెక్క పెట్టాల్సింది పైన లైన్ నుంచి అనమాట. ఇంతే, మీకు సెట్ కాకపోతే కొంచెం కిందికో పైకో డ్రా చేస్తే మీకు కావాల్సిన నడుము సైజ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ స్కర్ట్ పొడవు అనేది కావాలి. యాక్చువల్గా స్కర్ట్ పొడవు వచ్చేసి ఫార్టీ వన్ ఇంచెస్ అండి. అయితే ఇక్కడ నేను లైనింగ్కి రెండు ఇంచులు తక్కువ తీసుకుంటాను. సో ఇక్కడ నేను థర్టీ నైన్ ఇంచెస్ అనేది చూస్తున్నాను అనమాట. ఎక్కడి వరకు వస్తుందో ఈ విధంగా మనము చూసుకుంటూ మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గా నడుము సైజ్ దగ్గర నుంచి పెట్టుకొని టేప్ కింద ముప్పై తొమ్మిది ఇంచులు, అంటే నేను తీసుకున్న లెంత్ అయితే ఇక్కడ ఇంత, మీరు తీసుకునే లెంత్ ఎంత ఉందో సేమ్ అదే విధంగా అన్ని చోట్ల మెజర్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇక్కడైతే ఈజీగా వర్క్ అయిపోవాలని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ మా బాబు హెల్ప్ అయితే తీసుకుంటున్నాను. జస్ట్ చాలా సింపుల్ అండి. అవతల వైపు నుంచి మనం చెప్పిన మార్కింగ్ దగ్గర వేస్తే సరిపోతుంది. ఇక్కడ పైన టేప్ కరెక్ట్గా పట్టుకొని కింద కరెక్ట్గా నాకు కావాల్సిన లెంత్ వచ్చే వరకు మార్కింగ్ వేయిస్తున్నాను చూడండి. ఇంతే. టేప్ని నేను ఎలా పెడుతున్నాను చూస్తున్నాను, నడుము దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని కింద వైపున మనం పెట్టుకోవచ్చు అనమాట మార్కింగ్. సో ఇదే మనం పైనుంచి కూడా చూడొచ్చు, కాకపోతే కొత్త వాళ్ళకి అన్నీ చెప్తే కన్ఫ్యూజ్ అవుతారు. సో ఒకసారి కటింగ్ అయిపోయినాక నేను ఇంకా వేరే మెథడ్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నీ కలిపేయడమే. యాక్చువల్లీ అయితే మా బాబు ఇవి రెగ్యులర్గా చేస్తూనే ఉంటాడు అనమాట. సో చాలా ఈజీగా పెట్టేస్తూ ఉంటాడు. ఈ విధంగా మనం పెట్టిన పాయింట్స్ అన్నీ కలిపేసుకోవాలి. సో చూసారు కదా, కింద కర్వ్ షేప్ కరెక్ట్గా వచ్చింది కదా. అయితే ఇక్కడ మీకు ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఇబ్బంది లేదండి, ఎందుకంటే ఫైనల్గా నేను మీకు వేరేది ఎలా కట్ చేస్తానో ఇంతకుముందు కూడా చూపించాను, కుదిరితే మళ్ళీ ఇందులో కూడా చూపిస్తాను. ఎక్కువ తక్కువ అయినా సరే మనం లాస్ట్లో ఈజీగా సెట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వాటిని మనము కరెక్ట్గా పీకో చేసినప్పుడు ఆ లుక్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇందులో మెయిన్ ఇంకో విషయం ఏంటి అంటే, ఇది ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటంటే మొత్తం క్రాస్ పైన కట్ చేస్తామండి. కాబట్టి మీరు ఎంత కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నా సరే కంపల్సరీ ఎక్కువ తక్కువ అనేది అవుతుందన్నమాట. సో దాంట్లో మళ్ళీ భయపడడానికి ఏమీ లేదు. నేను చెప్పేది ఏంటంటే లెంత్ మీరు ఒక రెండు ఇంచులు ఎక్కువే తీసుకోండి మీకు కావాల్సిన లెంత్ కంటే. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే అండి. మీరు ఎగ్జాక్ట్ మెజర్మెంట్ అనేది కాకుండా కొంచెం క్లాత్ ఉండేటట్టే చూసుకోండి. ఒకవేళ మన కింద కొంచెం కటింగ్ చేసేటప్పుడు ఎక్కువ కొంచెం ఎక్కువ కట్ అయిపోయింది అనుకోండి, అప్పుడు ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మనకి క్లాత్ ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇక్కడ చూసారు కదా, ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం దాన్ని జాయిన్ చేయాలి అంటే మాత్రం అస్సలు అవ్వదన్నమాట. ఈ క్రాస్ కటింగ్లో మనము ఏదైనా క్లాత్ జాయిన్ చేయాలి కింద అంటే ఓవరాల్గా మొత్తం జాయిన్ చేయాలంటే కాదు, చిన్న చిన్న పీసెస్ ఉంటే మాత్రం ఏదైనా అడ్జస్ట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ కింద వైపున మనకి క్లాత్ అనేది సరిపోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ కింద లైనింగ్ వైపున మనకి ఇంత పీస్ అనేది సరిపోలేదు అనమాట, అందులో క్లాత్లో రాలేదు. సో కింద మనం ఆల్రెడీ కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, అందులో నుంచే మనం ఇక్కడ ఎలా చేయొచ్చు అనేది నేను మీకు చూపిస్తాను.
సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒక్క పాయింట్ అండి, ఇక్కడ స్ట్రెయిట్ కటింగ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించిన పీస్లో ఎల్లో కలర్ లైన్ ఉంది కదా, అది స్ట్రెయిట్ కటింగ్. అక్కడ మీకు క్లాత్ జాయిన్ చేసినప్పుడు కూడా స్ట్రెయిట్ పీసే రావాలి. సో ఇప్పుడు క్లాత్ కటింగ్ అయిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఎల్లో లైన్ రెడ్ లైన్ కనిపిస్తుంది కదా, అవి రెండు కూడా స్ట్రైట్ కటింగ్స్ అండి. పైన ఫోల్డింగ్ దగ్గర కూడా స్ట్రైట్ కటింగే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు ఒక కోర్ లాగా కనిపిస్తుంది అనమాట, గట్టి క్లాత్ లాగా ఉంటుంది అక్కడ, అది కూడా స్ట్రైట్ కటింగ్ అనమాట. సో ఈ రెండు పార్ట్స్లో మీకు ఏది సెట్ అవుతే అది అక్కడ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మీకు సరిపడా అంత పెద్ద క్లాత్ ఉండాలన్నమాట జాయింట్కి. సో ఇప్పుడు చూడండి నేను ఎలా తిప్పుతున్నానో. ఇప్పుడు నేను మీకు కోర్ సైడ్ నుంచే ఫస్ట్ అయితే చూపిస్తున్నాను. అక్కడ అడ్జస్ట్ అయిపోతే అక్కడ తీసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. జాయిన్ చేసేటప్పుడు కొత్త వాళ్ళు కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. లేదు అంటే ఆ ఫోల్డింగ్ దగ్గర మీరు కట్ చేసుకొని అయినా అదైనా స్ట్రైట్ పీస్ లాగా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా కింద నేను పరుస్తున్నాను చూడండి, కోర్ కరెక్ట్గా వచ్చేటట్టుగా సెట్ చేసుకొని
తర్వాత ఇక్కడ కరెక్ట్గా దాని కింద మనకు సరిపడా వచ్చేటట్టుగా తీసుకోవాలి. అంటే కింద ఒక హాఫ్ ఇంచ్ కుట్టుకి క్లాత్ రావాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఆల్రెడీ మనకి ఎక్కడి వరకు జాయింట్ కావాలో అక్కడి వరకు క్లాత్ని తీసుకెళ్ళాలి లోపల కింద వైపున. ఈ విధంగా సెట్ చేసుకొని ఇక్కడ కార్నర్ నుంచి మనకు తెలుస్తుంది చూడండి, కింద హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పైన క్లాత్ ఉండాలి. చూ చూస్తున్నారు కదా, నేను పైన కొంచెం జరిపాను. సో అవతల వైపు కూడా అలాగే వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న స్కర్ట్ని కరెక్ట్గా పరిచేసుకొని దాని ప్రకారంగా కట్ చేసుకుంటూ వెళ్ళడమే అంతే. కింద వైపున షేప్ కోసము అది ఎలా ఉందో అలా కట్ చేస్తే సరిపోతుంది అంతే. మళ్ళీ వీటికి ఇంకెటువంటి కొలతలు కూడా అవసరం లేదండి, చాలా సింపుల్. ఒకవేళ మీకు ఇక్కడ క్లాత్ కనుక ఎక్కువ తక్కువ అయినా కూడా ఫైనల్గా కట్ చేయొచ్చు, చెప్పాను కదండి. ఆల్రెడీ నా వీడియోస్లో పెట్టాను నేను, అంబ్రెల్లా కటింగ్ ఉంటే ఎంత ఈజీగా కట్ చేయొచ్చు, మళ్ళీ ఇంక ఎటువంటి కొలతలు లేకుండా చేసుకోవచ్చు అనమాట. సో చాలా ఈజీగా ఉంటుంది. ప్రతిదీ మనం కొలవాలి అంటే మాత్రం చాలా హెడేక్ అండి అది, ఎందుకంటే అంబ్రెల్లా గేరా అనేది చాలా పెద్దగా ఉంటుంది. సో ప్రతిదానికి మనం పాయింట్ పెట్టుకుంటూ పెట్టుకుంటూ వెళ్ళేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. అది చాలా ఈజీగా కూడా చూపించాను. కుదిరితే నేను తప్పకుండా ఆ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో అయినా ఇస్తాను, లేకపోతే ఎండ్ స్క్రీన్లో అయినా ఇస్తానండి. అంటే మీకు వీడియో ఎండింగ్లో అయినా కనిపిస్తుంది అనమాట. అలా మనం ఎలా కట్ చేసుకోవచ్చు, అది కూడా విత్ ఇన్ వన్ మినిట్లో కట్ చేయొచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఈ క్లాత్ని ఇక్కడ పైన క్లాత్కి జాయింట్ వేస్తాం కదా, అక్కడైతే నేను ఇలాగా పిన్ అయితే పెడతాను. అండ్ ఇక్కడ కచకా కూడా ఇచ్చాను, చూసారు కదా. ఇలా కచకా ఇవ్వడం వల్ల ఏంటి అంటే మనం కుట్టేటప్పుడు అది మనకి ఒక టిప్ అనమాట, ఈజీగా తెలిసిపోతుంది. ఓకే, కచకాకి ఆ కచకా కలిపేసి జాయిన్ చేయాలి. అంటే కింద అతుకు వేసే బట్టకి అండ్ స్కర్ట్లో కచకా ఇస్తాం కదా ఆ బట్టకి, అవి రెండు ఒక దగ్గర వచ్చేటట్టుగా సెట్ చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. క్లాత్ జరిగిపోకుండా ఉండడానికి నేను అవతల వైపున కూడా సేఫ్టీ పిన్ అనేది పెట్టేశాను. సో ఇక్కడ కింద వైపున స్కర్ట్ కటింగ్ అయితే అయిపోయింది. అయితే ఇది లైనింగ్ క్లాత్. తర్వాత నేను మీకు మెయిన్ పీస్ కూడా ఎంత ఈజీగా చేసో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను పైన లైన్ తీసుకున్నాను కదా, అక్కడే కట్ చేస్తున్నాను. సో నడుము దగ్గర కూడా కటింగ్ అయితే అయిపోయింది.
ఇంతే అండి, చాలా సింపుల్, జస్ట్ ప్రాసెస్ తెలవాలంతే. అండ్ కింద అతుకు దగ్గర కూడా ఎటువంటి డౌట్స్ లేకుండా ఎలా జాయిన్ చేయాలని చూపించాను కదా. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిఫై అయితే చేస్తాను. సో ఇప్పుడు ఇక్కడ స్కర్ట్ గేరా అయితే అయిపోయింది. అంటే మనకి ఇది పాలిస్టర్ గేరా కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది. అదే కనుక మనకి మెయిన్ పీస్ అయితే మాత్రం దాని పన్నా కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి గేరా కూడా ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. సో మినిమం త్రీ మీటర్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు కరెక్ట్గా పరిచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పాలిస్టర్ లైనింగ్ అయితే టోటల్గా ఇంత వచ్చింది. ఇక్కడ వైపున జాయింట్ అనేది వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఎప్పుడైనా జాయింట్ సైడ్లో ఇంత పెద్దగా వస్తుంది, అక్కడ మధ్యలోకి వచ్చేటప్పటికి సన్నగా అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక చిన్న టిప్ అండి. సో చాలామంది ఏంటంటే ఇది ఉల్టా వైపున పెట్టి ఫస్ట్ జాయిన్ చేసి మళ్ళీ రావట్లేదు ఏంటని కన్ఫ్యూజ్ అవుతారు కొత్త వాళ్ళు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ సైడ్లో వచ్చేసి పెద్ద పార్ట్ వస్తుంది, మిడిల్లో మాత్రం సన్నగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు మిగిలిన క్లాత్లో నుంచి మనం బెల్ట్ అనేది తీసేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక నడుము సైజ్ పెద్దగా అనిపిస్తుంది అని అంటే మాత్రము సింపుల్గా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇవ్వండి, చాలా బాగుంటుందండి లుక్. అంబ్రెల్లాలోనే మీరు చిన్న చిన్న ఫ్రిల్స్ కనుక ఇచ్చారంటే కింద లేయర్స్ లాగా వస్తుందన్నమాట. అంటే కస్టమర్ వేసుకున్నప్పుడు అది చాలా బాగా కనిపిస్తుంది. సో అక్కడ అక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ ఇవ్వాలి, కానీ ఈక్వల్ డిస్టెన్స్లో ఇవ్వాలన్నమాట. లేదు మీకు అవసరం లేదు ప్లెయిన్గానే కావాలంటే సింపుల్గా అది పెట్టేయండి, సైడ్లో కొంచెం ఎక్స్ట్రా వస్తే అది చిన్న కర్వ్ షేప్ ఇచ్చి కట్ చేసుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ బెల్ట్ కూడా, అంటే బెల్ట్ కొలతలు ఏం లేవండి, జస్ట్ నడుముకు సరిపడా తీసుకుంటే సరిపోతుంది. కుట్టిన తర్వాత మాత్రం ఒక రెండు ఇంచులు పొడవు ఉండేటట్టు చూసుకుంటే చాలు. సో ఇది వచ్చేసి మెయిన్ పీస్ అనమాట. సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే చేశాను. సో ఇప్పుడు చూస్తున్నారు ఒక కార్నర్ నుంచి మనం అవతల వైపుకి అయితే ఫోల్డ్ చేసాం. ఒకరే ఉంటే మాత్రం ఇలా చేసుకోవచ్చని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం లైనింగ్ అయితే ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా పరిచేసి పెట్టుకున్నాను చూడండి ఇక్కడ. అండ్ కింద వైపున ఎలాగో మనకి రెండించులు ఎక్కువ కావాలి కదా, సో నేనైతే మీకు ఆల్రెడీ చెప్పాను, నేను ఇంకొంచెం ఎక్కువే తీసుకుంటాను కాబట్టి ఇక్కడ మూడు మూడున్నర వరకు అయితే తీసేసుకుంటున్నాను. ఈ విధంగా కింద ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోవాలి. పైన నడుము దగ్గర ఎంత ఉందో సేమ్ అలాగే కటింగ్ అయితే చేసేసుకోండి. సో ఇక్కడ మెయిన్ స్కర్ట్ కటింగ్ అయితే మీకు ఒక రెండు నిమిషాల్లో అయిపోతుంది. జస్ట్ మీకు లైనింగ్ అనేది కరెక్ట్గా కట్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ మెయిన్ పీస్ కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ కట్ చేస్తారు, అలా కూడా ఓకే, ఎవరి అలవాటు వాళ్ళది కదా. సో ఇక్కడ మనం సేమ్ టిప్ అయితే యూస్ చేయొచ్చు అనమాట. చూడండి ఇప్పుడు ఇక్కడ కూడా మనకు సేమ్ అదే విధంగా జాయింట్ పడుతుంది. ఇక్కడ పైన వైపున స్ట్రైట్ పీస్ ఉంది కాబట్టి నేను అక్కడ స్ట్రైట్ పీస్ ఎక్కడ వరకు సెట్ అవుతుందో చూసి అలాగే పెట్టేస్తున్నాను. ఒకవేళ ఇదే కనుక మీకు ఇంకా చీర క్లాత్ ఉంటే మాత్రం ఇంకా గేరా అనేది చాలా పెద్దగా వస్తుందండి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా ఈ స్ట్రైట్ పీస్ అయితే సరిపోవట్లేదు, చూస్తున్నారు కదా. నేను చెప్పాను కదా రెండు వైపులా స్ట్రైట్ పీసెస్ ఉంటాయి అని. ఇక్కడ కోర్కి కోర్ అటాచ్ చేయొచ్చు, కానీ సైడ్లో సరిపోవట్లేదు, క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి తీసుకుంటాను. సో మీకు పైన మడత అనేది కనిపిస్తుంది కదా, ఆ మడత క్లాత్ ఇక్కడ జాయింట్ దగ్గర వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలన్నమాట. సో చాలా సింపుల్ అండి. చూస్తున్నారు కదా నేను క్లాత్ని ఎలా అయితే తిప్పుతున్నానో అలాగే సెట్ చేసుకోవాలి. అక్కడ ఇటు సైడ్ రైట్ సైడ్ వైపున అంటే నేనున్న సైడ్ ఏమో సన్నగా వస్తుంది, అవతల వైపుకేమో పెద్దగా వస్తుంది. సో కాబట్టి ఇలాగే సెట్ చేసుకోవాలి. క్లాత్ ఎటువైపున మనకు కరెక్ట్గా సెట్ అవుతుందో చూసుకోవాలి.
ఈ విధంగా రెండు వైపులా స్ట్రైట్గానే ఉంటుంది. ఇప్పుడు నేను నేనున్న సైడ్ కూడా ఇప్పుడు స్ట్రైట్గా వచ్చేసింది, ఇక్కడ వచ్చేసేమో ఫోల్డింగ్ వచ్చింది. సో రెండు వైపులా స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా పెట్టుకొని మన కింద ఇప్పుడు సన్నబట్ట కాబట్టి నాకు అక్కడ కింద ఎంత ఉందో క్లాత్ కనిపిస్తుంది కాబట్టి అలాగే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. లేదంటే మీరు ఇదే క్లాత్ కింద వైపున పెట్టేసుకొని కూడా కట్ చేయొచ్చు. ఇందాక మనం లైనింగ్ కట్ చేసాం కదా, అలా కూడా కట్ చేయొచ్చు అనమాట. సో నేను మీకు ఇక్కడ రెండు కూడా డౌట్స్ క్లియర్ అయిపోయినట్టే ఉందనుకుంటున్నానండి. ఎందుకంటే లైనింగ్కి ఏమో నేను కింద వైపున పెట్టి కట్ చేశాను, ఇక్కడ మెయిన్ పీస్కి వచ్చేసేమో నేను పై వైపున కూడా పెట్టి కట్ చేశాను. సో ఇక్కడ ఈ విధంగా జాయింట్ అనేది వేసేసుకోవాలి. సో చాలా సింపుల్ అండి, చెప్తున్నాను కదా, చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే ఈ పెద్ద పెద్ద హైట్స్ వల్లనే కటింగ్కి మనకు కొంచెం ప్లేస్ ఎక్కువ కావాలి, ప్లస్ ఎవరిదైనా సపోర్ట్ ఉంది అని అంటే మాత్రం ఇంకా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. కుట్టేటప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అవుతుందండి, ఎందుకంటే జస్ట్ ఒక ఈ జాయింట్స్ వేస్తే చాలు, ఇంకా మనకి ఇంకా ఎక్కువ ఇబ్బంది అనేది ఏమి ఉండదు. సో నెక్స్ట్ ఇక్కడ నేను బెల్ట్ కోసం అనేది క్లాత్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ లైనింగ్ చూపిస్తున్నాను కదా, ఇది కొంచెం క్రాస్ క్రాస్ ఉంది కాబట్టి ఫస్ట్ అది మొత్తం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు బెల్ట్ ఎంత పొడవు కావాలనే దాన్ని బట్టి మీరు మెజర్మెంట్ అనేది తీసుకోవచ్చండి. మీకు ముందు వైపున రెండు ఇంచులు కనిపించాలంటే ముందు వైపున రెండు, వెనకాల వైపున రెండు, మళ్ళీ కుట్టడానికి ఒక ఇంచు, టోటల్గా ఐదు ఇంచులు అనేది తీసుకోవాలి. లేదు మీకు చిన్నగా కావాలి బెల్ట్ అంటే మీరు దాన్ని బట్టి నాలుగు ఇంచులో లేదా మూడున్నర ఇంచులో కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. మనకి నడుము మెజర్మెంట్ ఎంత వచ్చింది, థర్టీ ఎయిట్ కదా. సో దానికి మళ్ళీ వన్ ఇంచ్ కలుపుకున్నాం. సో టోటల్గా మనకి పదిన్నర ఇంచులు అనేది వచ్చింది. పదిన్నరని మనం నాలుగు భాగాల్లాగా డివైడ్ చేసుకుంటే ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. సో నలభై రెండు ఇంచులకి సరిపడా నేను క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి ట్వంటీ వన్ ఇంచెస్ వరకు తీసుకున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మెయిన్ పీస్ యాక్చువల్గా తక్కువ ఉందండి. సో కాబట్టి నేను మొత్తం జాయింట్స్ లాగా చేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. సో నేను ఇందాక చెప్పినట్టు మీకు నడుము ఎగ్జాక్ట్ మెజర్మెంట్ కావాలి అంటే మాత్రము ఒకవేళ క్లాత్ ఎక్కువ అంటే చిన్న చిన్న కుచ్చులు పెట్టుకొని సెట్ చేయొచ్చు. లేదు కొంచెం ఫ్యూచర్లో కూడా యూస్ కావాలి, ఎందుకంటే మనకు బాడీ మెజర్మెంట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి కొంచెం లూజింగ్ తీసుకున్నాం కాబట్టి మనం అలాగే నాడతో అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా డైరెక్ట్గా మీరు కుచ్చులు లేకుండా డైరెక్ట్ కుట్టేసుకున్న తర్వాత మనం నాడ కట్టుకున్నప్పుడు సెట్ అయిపోతుందండి. ఈ విధంగా మనము ఈజీగా లెహంగా కటింగ్ అయితే చేసేయచ్చు. సో మీరు నేర్చుకున్నారని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై అయితే ఇస్తానండి. సో మీ డౌట్స్ అయితే క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. Bye.